రీకౌంటింగ్ ఎక్కడైతే తప్పిదాలు జరిగినాయని భావించినామో అక్కడ శాంపిలింగ్ గా ఇప్పుడు ఒంగోలు కౌంటింగ్ జరుగుతుంది దానికి ఎస్ఓపి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏ విధంగా చేయాలి ఏ విధంగా ఉండాలి ఏ విధంగా కౌంట్ చేయాలి ఇచ్చిన రూల్స్ ప్రకారం మనమంతా ఏమనుకున్నాము సో పన్న ఓట్లు వివి ప్యాట్లో అదేవిధంగా పడిన ఓట్లు ఎవరికి అనేది లెక్కేస్తాము అదేవిధంగా ఈవీఎంని కూడా దాన్ని ఏమైనా ట్యాంపర్ చేసినారా మేనిపులేట్ చేసినారా వెరిఫై చేస్తామని మనం అంత అనుకున్నాం కానీ ఈరోజు అక్కడికి పోతే తెలిసినది ఏంటంటే అక్కడ ఏ ఓట్లు కూడా గతంలో పన్న ఓట్లు కావచ్చు ఇవి కానీ లెక్కించరంట దాన్ని కౌంట్ చేయరు కౌంట్ చేసేదల్లా ఒకటే కౌంట్ చేస్తారు అది ఏంది కౌంట్ చేస్తారు అంటే ఆ వివి ప్యాట్లన్నీ ఇప్పటికే తీసేసినారు ఏ పార్టీకి ఎన్ని పన్నాయి అనేది మనకు కనపడుతూ ఉంటుంది కదా అవన్నీ ఇప్పుడు లేవంట దాంట్లో అదేవిధంగా ఆ ఈవీఎంలన్నీ క్లీన్ చేసి ఎవరికి ఎన్ని పన్నాయి కొత్తగా మిమ్మల్ని మనల్ని ఏమంటారు మాకు పోలే అంటే వేసి ఎవరికి ఎన్ని పడినాయి ఎవరికి పర్లేదు ఎవరికి ఎన్ని పన్నాయి ఎవరికి ఎన్ని పర్లేదు అనేది కౌంట్ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది అన్నమాట అది ఎట్లుంటుందంటే మామూలుగా ఏదైనా ఒక హుండీలో ఎంత డబ్బులు ఉన్నాయి ఎంచమంటే ఆ హుండీలో డబ్బులు దోచేసుకున్న తర్వాత ఇప్పుడు అందరూ డబ్బులు వేయండి ఈ డబ్బులు అంతా మేము ఎంచుతాము అన్నట్టుగా ఉంది ఇప్పుడు కౌంట్ అది కాదు కదా కౌంట్ చేయాల్సింది ఏంది అందరికీ ఉన్న అనుమానాలు ఏంది ఇప్పుడు మా నేనొక్కడనే మాట్లాడడం కాదు చాలా మంది ప్రముఖులు మాట్లాడినారు దేశవ్యాప్తంగా లీడర్స్ అందరూ కూడా మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరికి ఉన్న అనుమానం ఎందుకంటే మన దగ్గరికి వస్తున్నారు చాలా మంది దగ్గరికి వస్తున్నారు మేం వేసాము ఎక్కడికి పోయినాయి ఓటు అనేది ప్రతి ఒక్కరికి ఉన్న ఆలోచన విధానం అనమాట సో అందరికీ ఆ డౌట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికీ ఫామ్ ట్వంటీస్ స్టేట్ ఎలక్షన్ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎమ్మెల్యే ఎలక్షన్లకు సంబంధించి ఇంకా ఇంతవరకు కూడా అప్లోడ్ చేయలేదు స్టేట్ ఎలక్షన్ ఇంతవరకు ఫామ్ ట్వంటీస్ అప్లోడ్ చేయడం జరిగే చేయలేదు నిజంగా అది చేస్తే పోలైన ఓట్లు ఇన్ని కౌంటైన ఓట్లు అనేది క్లియర్ కట్ గా తెలుస్తాయి అనమాట కానీ అది ఆ విధంగా ఇంకా ఇంతవరకు జరగలేదు అది ఎందుకు చేయలేదు ఎలక్షన్ కమిషన్ మామూలుగా తిరిగిన మంత్ లోపల చేయాలన్నమాట అది ఇంతవరకు చేయలేదు ఎందుకు చేయలేదు కూడా తెలియని విషయం వన్ ఇష్యూ సో ఇప్పుడు ఒంగోలు జరుగుతున్నది అక్కడ వాళ్ళకి ఇచ్చినది ఏంటంటే ఏ ఓట్లు ఏ దానికి పన్నాయి అనేది ఇప్పుడు వెరిఫై చేయరంట ఆ వివి ప్యాట్లను కూడా కౌంట్ చేయరంట వాళ్ళు ఇప్పుడు మొత్తం అన్ని క్లియర్ చేసినారు ఎందుకంటే నాకు తెలిసే అయిపోయిన పదహైదు రోజులకు ఇరవై రోజులకు ఎలక్షన్ కమిషన్ ఒక ఆర్డర్ ఇచ్చింది ఏం ఆర్డర్ ఇచ్చింది అంటే మొత్తం వివీ ప్యాట్లన్నీ కూడా ఉండేటివన్నీ కూడా బర్న్ చేయండి అన్ని క్లియర్ చేయండి అని చెప్పేసి మా నాకు తెలిసి మా జిల్లాలోని మా ధర్మవరంలో అయితే ఇప్పటికే బెల్ బెంగళూరు కూడా వెళ్ళిపోయినాయి ఆ ఈవీఎం అన్ని కూడా అన్ని అన్నింటినీ కూడా పంపించినారు ఇంకా చేసేది ఏంది లేదు సో అదే పనిగా ఇట్స్ డిలే ప్రాసెస్ చేసినారు ప్రతి ఒక్కరికి ఉన్నట్టుగానే సో దీంట్లో క్లియర్ కట్ గా చేయడం జరిగింది బాలినేని రెడ్డి గారు ఇప్పటికే హైకోర్టుకు కూడా పోవడం జరిగింది పోయి ఇది మేము అడిగినది ఇది కాదు సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు వేరు వీళ్ళు ఇస్తున్న స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ వేరు అనే దాని మీద వాళ్ళు కూడా లీగల్ గా ప్రొసీడింగ్ కావడానికి వెళ్లడం జరిగింది ఈ రోజు ఉండాల్సింది అది రేపటికి డిస్కోస్ కావడం జరిగింది సో ఇది ఎలక్షన్స్ కి సంబంధించిన విషయం